బరబాటీలు, బీన్స్, బొబ్బరికాయలు ఇలా అనేక రకాలుగా వీటిని పిలుస్తారండి. ఏరియాని బట్టి ఏదేమైతేనేమి శ్రీకాకుళం వైపు ఎక్కువగా పండిస్తారు. ఇప్పుడు అన్ని చోట్ల ఇవి దొరుకుతున్నాయి మనకి. మనం రోజువారీ అనేక రకాల కూరగాయలు తింటూ ఉంటాం కదండి. అన్నిట్లోని పోషక విలువలు ఉంటాయి. కానీ ఈ రకమైన బీన్స్లో అన్ని రకాల విటమిన్లు పుష్కలంగా ఉంటాయండి. మరీ ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడుతుంది ఇవి తింటే. అలాగే స్త్రీలకు ఋతుక్రమం అదేనండి, బహిష్ట ఆగిపోయిన తర్వాత మెనోపాజ్ లక్షణాలు ఉంటాయి. హార్మోన్ సమతుల్యత సరిగా ఉండదు. హార్మోన్లు సరిగా విడుదల అవ్వక నీరసం, ఏ పని చేయలేకపోవడం, అనేక ఆరోగ్య సమస్యలతో ఉంటారు. అలాంటి వారికి చాలా బాగా ఉపయోగపడతాయి ఈ బీన్స్. చూడటానికి ఎంతో బాగుండే ఈ బీన్స్ తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా మనం ఒకటి రెండు సార్లు వారానికి బీన్స్ తీసుకుంటే, అంటే చిక్కుడుకు సంబంధించిన ఏవైనా సరే దాంట్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అవి హార్మోన్స్ ఎక్కువగా ఉంటాయి. మరి ముఖ్యంగా ఆడవారికి ఇది ఎంతో మేలు చేస్తాయి అన్నమాట. అయితే ఇవి వీటిలో పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి జీర్ణ వ్యవస్థకి చాలా బాగుంటుంది. త్వరగా అరిగిపోతాయి కూడా. పిల్లలకు కూడా చాలా మంచిది. కాస్త లైట్గా ఫ్రై చేసి, ఫ్రైలు ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి కాస్త ఉప్పు కారం వేసి వాళ్ళకి బాక్సుల్లో, లంచ్ బాక్సులో కూడా పెట్టచ్చు. అలాగే ఇలా మనం కర్రీ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి బీన్స్.